Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Anantapuram tomato market prices information share చేస్తున్నాను. మీరు ప్రతిరోజు అనంతపురం సంబంధించినటువంటి tomato prices information, stock information and crop information తెలుసుకోవాలి అనుకుంటే Hello Anantapur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక
సో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరండి Anantapuram tomato మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. అండ్ ఈ వీడియోలో అయితే చూడొచ్చు, క్వాలిటీలు చాలా బాగున్నాయి. అండ్ బయర్స్ కూడా వచ్చారండి, local buyers and long buyers కూడా వచ్చేసారనమాట. సో ప్రజెంట్ వచ్చేసి లోకల్కి ఎక్స్పోర్ట్ అయితే స్టార్ట్ అయిందండి. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు, క్వాలిటీలు చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేసేది ఏమంటే కనుక, వర్షం వచ్చిన వెంటనే కొంచెం స్ప్రేయింగ్స్ అలా ఇవ్వండి. సో మచ్చ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడుతున్న కారణం చేత. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక చాలా మంచిగా పెరిగాయండి. ఈరోజు ప్రైజెస్ వచ్చేసి 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క మండీలో క్వాలిటీ మంచిగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు కూడా 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు నడుస్తున్నాయండి. యావరేజ్ ధరలండి ఇవి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు Anantapur టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఇక రైన్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్న ఈవినింగ్ వచ్చేసి 1-2 చినుకులు లైట్గా అలా పడిందంతే, పెద్ద వర్షం అయితే ఎక్కడా లేదండి. సో ఇదండి ఈ రోజు Anantapur టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.